నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. అయితే వీడియో మా నిన్న రెడీ చేస్తాం కదా, అదే వెన్ అంటే పొద్దున్నే పదింటికి తీసుకెళ్ళిపోవాలి పెళ్లి కూతుర్ని అన్నారు. కానీ కుదరలేదు కదండి, వాళ్ళే లేటుగా వచ్చారు. ఆల్రెడీ మీకు చెప్పాను కదా. అయితే చాలా చర్చిలు అయితే తొందరగానే తీసుకెళ్ళిపోతారు పదింటికల్లా. సరే, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా జరుగుతుంది కదా, ఇంకా అలాగా మొత్తానికి లేటుగా అయినా సరే నీట్గా తయారు చేసి పంపిస్తామండి. పిల్లలేమో పెళ్ళికొడుకు పెళ్ళికూతురు కార్లో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఇంకా అక్కడ పెళ్ళిళ్ళు అయ్యి ఇవి మీకు తెలిసిందే, కొంతమందికి తెలియదండి, చాలామందికి తెలియదు.
ఆయన కూడా ఘనపరిచాడు. కనుక దేవుని బిడ్డలారా, ఘనమైనటువంటి మరి ఆ కార్యములో చేయాల్సినటువంటి పనిని చక్కగా నిర్వర్తించినప్పుడే మరి వివాహము ఘనమైనటువంటిదిగా ఉండగలదు. దాని కొరకు పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తున్నటువంటి కొన్ని మాట.
సంకల్పాన్ని బట్టి ఈ అంగల కుదురు ప్రాంతాన్ని మీరు ప్రేమించి ఈ ప్రాంతంలో ప్రభువా మీ కుమారుడు ప్రసాద్ని మీరు ఏర్పాటు చేసుకుని, అదేవిధంగా నాయన వడ్లమన్నాడు ప్రాంతంలో రాజేష్ని అమ్మాయి సుధాని మీరు ఏర్పాటు చేసుకుని.
పెళ్ళికొడుకు పాస్టర్ గారేమో మెసేజ్ ఇచ్చారండి వాళ్ళిద్దరి కోసం. తర్వాత పెళ్లి కూతురు పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశారు. ఇంతకుముందు మీకు రియల్ వాయిస్ పెట్టాను కదా, ఇంకా అలాగే రిజిస్ట్రేషన్ గారిని పిలుస్తున్నారు. మీకు ప్రకటన కాగితం కోసం చెప్పాను కదా నేను, పెళ్లి కూతుర్ని తీసుకొచ్చేటప్పుడు ప్రకటన కాగితం అని. ఆ కాగితము మూడు వారాలు మన చర్చిలో చదువుతారండి. ఇక్కడ ఒక మూడు వారాలు చదువుతారు. అప్పుడు ఎవరికైనా అభ్యంతరం ఉంటే అది చెప్పేయాలన్నమాట. మాకు ఇష్టం లేదండి అది ఇదని అన్న ఇష్టం లేని వాళ్ళు ఉంటే అప్పుడు చెప్పడానికి అది కాగితం చదువుతారు. పలానా పలానా పిల్లోడికి పలానా పిల్లని ఇస్తున్నాము, ఎవరికైనా అభ్యంతరం అయితే ఈ మూడు వారాల్లో ఎవరన్నా చెప్పొచ్చు అని చెప్తారు. ఆ తర్వాత పెళ్ళి కొడుకు పెళ్లి కూతురుని కూడా అడుగుతారు, మీ ఇద్దరికి ఇష్టమేనా లేకపోతే ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటున్నారా ఇవి అడుగుతారండి. ఇంకా ఒకవేళ ఇష్టం లేదనుకోండి చెప్పేయచ్చు, ఏం భయం లేదు, ఛాన్స్ ఉంటుంది. కానీ అంతవరకు తెచ్చుకోరనుకోండి ఎవరుని, ఎవరో మూర్ఖులు తెచ్చుకుంటారు. కానీ అంతవరకు ఇష్టం లేకపోతే ముందే చెప్పేసుకుంటారు చాలామంది. ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూడా అడుగుతున్నారు ఇక్కడ.
బ్రతికి ఉన్నంత కాలము ఇతరులను ఎవరిని ఆశింపక ఈయనతోనే కాపురము చేయుదువా?
చేయుదును.
ఏంటి అదే.
కాపురం.
దయచేసి మరి ఇరువురి తల్లిదండ్రులు లేక సంరక్షకులు వారి అంగీకారాన్ని కూడా తెలియచేయుట కొరకై ముందుకు రావాలని మీకు మనవి చేస్తా ఉన్నాం.
పెళ్లి కొడుకు తరపున వాళ్ళ తాతని, పెళ్లి కూతురు తరపున బాబాయ్ వెళ్ళారండి. చెయ్యెత్తుతున్నాడు అంగీకారం అని.
ఏమవుతారు అబ్బాయికి? తాతయ్య అవుతారు. అంకమరావు గారు మరి ప్రసాద్ని, కళ్యాణ్ని ప్రసాదం చేసుకోవడానికి మీకు అంగీకారమేనా? అందరు గట్టిగా చెప్పండి మైక్లో.
ఓకే, ఇద్దరు కుడి చేతులు పట్టుకోండి. వాళ్ళిద్దరు కుడి చేతులు పట్టుకోండి. మీ కుడి చేయి పట్టుకోండి. అది ఇచ్చే మైక్ ఇచ్చే దగ్గరకు వచ్చి కూర్చోండి. ఇది ఇల్లు పట్టుకోండి. కొంచెం ఎక్కువ వద్దు, ఎక్కువ వద్దు, ఎక్కువ వద్దు, పర్వాలేదు.
ముందు వాళ్ళిద్దరికి చేయి కలిపాక పెద్దలు వచ్చి అప్పుడు వాళ్ళకి ప్రమాణకాలు చేయింతారండి, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి. అది ఇక్కడ మీకు రియల్ వాయిస్ పెడుతున్నాను, చాలా బాగుంటుంది చూడండి.
స్వీకరించి
నా భార్యగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మన మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవిత కాలమంతయు నీ ఎడల నమ్మము నమ్మకముగా ఉండు
ఇది మొదలుకొని మరణము మనలను మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని నమ్మకముగా నమ్మకముగా నుందునని దేవుని ఎదుటను ఈ సంఘం ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను ఈ సంఘం ఎదుటను ప్రమాణం చేస్తున్నాను. ఎప్పటి వరకు?
ఎప్పటి వరకు అండి ప్రమాణం?
జీవితం
ఎవరి ఎదుట?
దే దేవుని ఎదుట తెంగరే.
భార్య ఎదుట,
ఇంకా భార్య అవలా. దేవుని ఎదుట, సంఘం ఎదుట, కళ్యాణం.
దేవుని ఎదుట, సంఘం ఎదుట, కళ్యాణి ఎదుట.
ఓకే, అమ్మాయి పెట్టుకోమా దగ్గర. ప్రసాదం మిమ్ములను నా భర్తనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి ప్రేమించి సంరక్షించి నా జీవితకాలం అంతయు మీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుటను ఈ సంఘం ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ప్రసాద్ మిమ్మలను నా భర్తనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మరణము ఎడబాపు వరకు దేవుని నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి ప్రేమించి సంరక్షించి నా జీవితకాలయంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను ఈ సంఘం ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ఎప్పటి వరకు మా ప్రమాణం?
జీవితకాలం దేవుని ఎదుట,
ఎవరి ఎదుట? ఇంకా ఇంకెవరు లేరా?
సంఘం ఎదుట,
ఇంకా
ప్రసాద్.
ఓకే, అది చేయమ్మా.
ఇద్దరి చేత ప్రమాణకాలు అయిపోయాక ఇగోండి తాలిబొట్టు ఇచ్చారు. మన భారతదేశం సాంప్రదాయ ప్రకారంగా తాలిబొట్టి కడతారు. మాకు ఒకటే ఉంటుందండి తాలిబొట్టి, చాలా ఏరియాల్లో రెండు ఉంటాయి, మా సైడ్ అయితే ఒకటే కడతారు.
మూడు.
సరే, మంచిది. ముళ్ళు వేస్తూ నేను చెప్పినట్టు పెద్దలు ఎవరన్నా ఉంటే దయచేసి అక్షింతలు పంచాలి.
ఇంకా తాళిబొట్టు కట్టేశాక ఇంకొకరికొకరు దండలు మార్చుకుంటున్నారండి. ఆ దండలు మార్చేసుకునేటప్పుడు ఫొటోస్ తీసేటప్పుడు ఎలాగా ఫోటో స్టూడియో అతను చెప్తాడు కదా స్టిల్స్ ఇమ్మని, ఇంకా స్టిల్స్ కూడా ఇస్తున్నారు. అయితే ఇక్కడ సంతకాలు మెయిన్ అండి. మే అంటే ఇద్దరు రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా, అది రిజిస్ట్రేషన్ చేయిస్తారనమాట. దానికి ప్రత్యేకంగా పాస్టర్ గారు ఉంటారు. అది అదే నల్ల ప్యాంట్ వేసుకుని తెల్ల షర్ట్ వేసుకున్న ఆయన అనమాట. చాలామంది పాస్టర్లకి ఉంటాయి కానీ కొంతమంది తీసుకోరు రిజిస్ట్రేషను, కొంతమంది తీసుకుంటారు. అయితే ఆ రిజిస్ట్రేషన్నే తీసుకొస్తారనమాట పెళ్లి టైంలో. అయితే ఆయన సంతకాలు పెట్టించుకుంటున్నాడు. తాళిబొట్టు కూడా మాకు ఒకటే అని చెప్పాను కదా, ఒకటే కట్టిస్తారండి, అది రెండు ఉండవు మాకు. దానికి కూడా ఒక సిల్లీ రీజన్ ఉంది, అది చెప్తానులేండి ఇంకోసారి ఎప్పుడన్నా. ఇంకా అది సంతకాలు చేసేసిన అది కాగితము సర్టిఫికెట్ చదివేసి వాళ్ళకి అప్పచెప్పేస్తున్నారు. ఇంకా అక్కడికి పెళ్ళి సంపూర్ణం అయిపోయిందండి. ఇంకా వాళ్ళిద్దరిని మోకాళ్ళు వేయమని పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. ఇంకా ప్రార్థన అయిపోగానే కొంతమంది ఏమో స్టేజ్ మీదే వచ్చి అత్యంతలు వేయమంటారు. కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉన్న కాడేమో పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని దిగెళ్ళి
మీ చిత్తానికి లోబడి మిమ్మల్ని ఆహ్వానించి తద్వారా వారి జీవితము ఫలభరితము చేసుకున్నటకు తగిన.
ఇంకా వడ్లమన్నాడు పాస్టర్ గారు ఓ ఫోటో దిగేసి వెళ్ళిపోతున్నారండి. ఇంక పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కిందకి వెళ్ళమంటున్నారు. ఇంక సర్టిఫికేట్ ఇచ్చేసారు కదా, ఇంకా వాళ్ళు వచ్చి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కిందకు వచ్చి అందరూ మధ్యలో నుంచి వెళ్తారండి. అటు సైడ్ ఇటు సైడు దారిలో నుంచి వెళ్ళినప్పుడు వాళ్ళు అందరూ అత్యంతలు వేస్తారు. ఎందుకంటే ఇంక అందరూ స్టేజ్ ఎక్కేపాటికి క్రౌడ్ అయిపోద్ది కదా, అందుకని కొన్ని చోట్ల ఇలా చేస్తారనమాట. ఎక్కువ ప్లేస్ ఉందనుకోండి ఇంకా అందరూ ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు వెళ్ళి అక్కడే స్టేజ్ మీద అత్యంతలు వేస్తారు. ఇంక ఇక్కడైతే అందరూ వేయడానికి అవుతుంది కదా అని ఇంక ఇలా దించేశారు పాస్టర్ గారు. చాలా పల్లెటూర్లు ఇలాగే జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఇంకా అత్యంతలు వేసుకొని పైకి వెళ్ళి స్టేజ్ మీద కూర్చున్నాక ఇంక ఫోటోలు దిగేవాళ్ళు ఫోటోలు దిగుతారండి. తర్వాత భోంచేసేవాళ్ళు భోజనాలకు వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ఫ్యామిలీ అంతా నించున్నారు, ఇంకా ఫోటోలు దిగుతున్నారు. పాస్టర్ గారు కూడా ఇంకా వాళ్ళందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి బయలుదేరిపోతున్నారు. తర్వాత ఏంటంటే భోజనాలు కూడా తొందరగా పెట్టేస్తారండి, పెళ్ళి లేటుగా స్టార్ట్ అయినా, ఎందుకంటే చాలామంది ఉండలేరు కదా అందుకని. ఇదిగోండి ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న అత్యంతలు వేసేసి ఫోటో దిగేసి దిగిపోతున్నారు. ఇంకా తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న అండి వీళ్ళిద్దరూ.
చాలా నెమ్మది. ఇక్కడ మేము మా ఫ్యామిలీ, ఇంకోండి ఇక్కడ ప్రతాప్ వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళు భార్య అని పిల్లలు. తర్వాత వాళ్ళ తమ్ముడు అంటే మా మరిది గారు వాళ్ళు కూడా దిగారు. ఇంకోండి ఇక్కడ మా మరిది, మా ఆడపడుచు వాళ్ళు, వీళ్ళు తెలుసు కదా మీకు ఆల్రెడీ. తర్వాత ఇగోండి మద్రాసు నుంచి మా బావగారు అబ్బాయి, మా ఆడపడుచు కూతురు అని చెప్పాను కదా. ఆ తర్వాత అన్నయ్య వాళ్ళిద్దరు పిల్లలు, ఇంకా వాళ్ళు కూడా ఫోటో దిగారు. తర్వాత వాళ్ళు అయిపోయాక వచ్చి ఇగోండి ఇక్కడ మళ్ళీ మా ప్రతాప్ వెళ్ళి స్వాతిని తీసుకొచ్చుకొని ఓ ఫోటో తీసుకున్నాడు, అంటే వాళ్ళ చెల్లిది. అందుకే ఆవిడ అంటది, నే ఎవరు ఇష్టం ఉన్నా లేకపోయినా మా అన్నయ్య నేనంటే మా అన్నయ్యకి ఇష్టమని కొంచెం ఫోజు కొడుతుందిలేండి ఆవిడ. ఇగోండి ఇక్కడేమో మళ్ళీ ఫ్యామిలీ అంతా, అంటే ఆ ప్రతాపు వాళ్ళ తమ్ముడు అంటే చిన్నోడు, ఇంకా ముగ్గురు అన్నదమ్ములు కదా వాళ్ళు, వాళ్ళ నాన్నలు ముందే దిగేసి వెళ్ళిపోయారు. ఇక్కడేమో వాళ్ళ అమ్మ అంటే పెళ్లి కూతురు వాళ్ళ నానమ్మ మా అక్కండి. ఇంకా వాళ్ళంతా ఫ్యామిలీ ఫోటో దిగారు. ఇంకా ఇక్కడేమో భోజనాలు స్టార్ట్ అయిపోయాయి కదా, చెప్పాను కదా పదకొండు గంటలకే పెట్టేశారండి అని. ఇంకా అందరూ భోంచేస్తున్నారండి. ఇంకా మేమేమో మా ఆయాలను పలకరిద్దామని వెళ్ళాను. అయితే ఆ వీడియో రేపు పెడతానండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకటి ఒకటి పెడుతూ ఉంటానండి. ఉంటానండి మరి, బాయ్.